ఇప్పుడు మనం గోరు చిక్కుడుకాయ కారం తయారు చేయడం చూద్దాం. మామూలుగా గోరు చిక్కుడుకాయ అంటే చాలామంది ఇష్టపడరు కదా. ఇప్పుడు నేను చెప్పినట్టుగా చేస్తే మాత్రం తప్పకుండా తింటారు. అది కూడా స్పైసీ నచ్చే వాళ్ళకి మాత్రం బాగా నచ్చుతుంది ఈ కర్రీ. చాలా టేస్టీగా ఉంటుంది. వేడివేడి అన్నంలో తింటే మాత్రం అదిరిపోతుంది. Hello friends, welcome to Hyderabadi Ruchulu. నేను మీ ఇందిర. గోరు చిక్కుడుకాయ అంటే మీలో ఎంతమందికి ఇష్టమో కింద కామెంట్ సెక్షన్లో కామెంట్ పెట్టండి. ఇప్పుడు గోరు చిక్కుడుకాయ కారం ఎలా చేయాలో చూద్దాం. నేను ఒక పావు కేజీ గోరు చిక్కుడుకాయ తీసుకున్నాను. వీటిని ముక్కలా కట్ చేసుకోవాలి. ప్యాన్లో నీళ్ళు తీసుకుని మనం కట్ చేసుకున్న చిక్కుడుకాయలు వేసుకొని ఉడికించుకోవాలి. ఫైవ్ టు సిక్స్ మినిట్స్ ఉడికించుకుంటే సరిపోతుంది. ఉడికిందేమో చెక్ చేసుకోవాలి. తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకొని నీళ్ళు వార్చేసుకోవాలి. ముందుగా కారం ప్రిపేర్ చేసుకుందాము. One and half tablespoon ధనియాలు వేసుకోవాలి. ధనియాలు మంచి వాసన వచ్చే వరకు వేయించుకోవాలి. ధనియాలు వేగిన తర్వాత వన్ టీ స్పూన్ జీలకర్ర వేసుకోవాలి. ఏడెనిమిది ఎండుమిర్చి వేసుకోవాలి. ఎండుమిర్చి ఒక్క నిమిషం వేగిన తర్వాత one and half tablespoon నువ్వులు వేసుకోవాలి. నువ్వులు చిటపట్లాడిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకుని టూ టేబుల్ స్పూన్స్ కొబ్బరి ముక్కలు వేసుకోవాలి. చల్లారిన తర్వాత వీటన్నిటిని పొడి చేసుకోవాలి. మెత్తగా పొడి చేసుకోవాలి. ఇలా మెత్తగా పొడి చేసుకోవాలి. ప్యాన్ వేడెక్కిన తర్వాత టూ టేబుల్ స్పూన్స్ ఆయిల్ వేసుకోవాలి. హాఫ్ టీ స్పూన్ ఆవాలు, హాఫ్ టీ స్పూన్ జీలకర్ర వేసుకోవాలి. ఒక పెద్ద ఉల్లిపాయని ముక్కలా కట్ చేసుకొని వేసుకోవాలి. ఈ ఉల్లిపాయల్ని ట్రాన్స్పరెంట్ అయ్యే వరకు వేయించుకోవాలి. మూత పెట్టుకుందాము, తొందరగా వేగుతాయి. ఉల్లిపాయలు వేగిన తర్వాత హాఫ్ టీ స్పూన్ పసుపు, వన్ టీ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకోవాలి. అల్లం వెల్లుల్లి పేస్ట్ ఒక్క నిమిషం వేగిన తర్వాత మనం ఉడికించి పెట్టుకున్న చిక్కుడుకాయలు వేసుకోవాలి. చిక్కుడుకాయల్ని బాగా కలుపుకుని కరివేపాకు వేసుకుని మూత పెట్టుకుందాము. ఆయిల్లో ఈ చిక్కుడుకాయ ముక్కలు ఒక రెండు మూడు నిమిషాలు ఉడకనివ్వాలి.
తర్వాత టేస్ట్ తగినంత సాల్ట్ వేసుకొని కలుపుకోవాలి. మనం ప్రిపేర్ చేసుకున్న కారం వేసుకొని కలుపుకోవాలి. స్టవ్ సిమ్లో పెట్టుకుని బాగా కలుపుకుని స్టవ్ సిమ్లో పెట్టుకుని మూత పెట్టుకుని మధ్య మధ్యలో కలుపుకుంటూ రెండు మూడు నిమిషాలు వేయించుకోవాలి. ఈ మసాలా అంతా చిక్కుడుకాయలకు పట్టే వరకు కలుపుకుంటూ ఉండాలి. తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకోవాలి. టేస్ట్ సరి చూసుకోండి, సాల్ట్ కావాలనుకుంటే యాడ్ చేసుకోవచ్చు. అంతే, చూసారు కదా, టేస్టీ టేస్టీగా గోరు చిక్కుడుకాయ కారం ప్రిపేర్ అయిపోయింది. చాలా టేస్టీగా ఉంటుంది. వేడి అన్నంలో తింటే మాత్రం సూపర్ ఉంటుంది. నచ్చిందా? ఈ వీడియో నచ్చినట్టయితే కింద లైక్ బటన్ కనిపిస్తుంది కదా, ప్రెస్ చేసి ఫ్రెండ్స్ అందరికీ షేర్ చేయండి. సజెషన్స్ ఏమైనా చెప్పాలనుకుంటే కామెంట్ సెక్షన్లో కామెంట్ పెట్టండి. నా ఛానల్ ఎవరైనా సబ్స్క్రైబ్ చేయని వాళ్ళు ఉంటే తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి. కొత్త వీడియో నోటిఫికేషన్స్ కోసం పక్కనున్న బెల్ బటన్ని క్లిక్ చేయడం అస్సలు మరవద్దు. Thank you for watching.